బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇండిగోలో ఈ రోజు కూడా సంక్షోభం కొనసాగుతూనే ఉంది. దాదాపు నాలుగు వందల సర్వీసులను అయితే రద్దు చేశారు. ఇక గత నాలుగు రోజుల నుంచి ఇండిగోలో ఈ సంక్షోభం కొనసాగుతూనే ఉంది. దీని కారణంగా ప్రయాణికులైతే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మంత్రి రామ్మోహన్ నాయుడు ఖచ్చితంగా రాజీనామా చేయాలి అంటూ కూడా వైసీపీ నేతలు డిమాండ్ చేశారు. ఇక పీఎం కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యానికి అసలు ఇండిగో సంస్థకి ఏమైంది, దీని మీద వివరణ ఇవ్వాలి అంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు పిఎంఓ ఆఫీస్ నుంచి అయితే. ఇక ఇండిగో సంక్షోభం కొనసాగుతూనే ఉంది. ఇవాళ మరో నాలుగు వందలకు పైగా విమాన సర్వీసులు అయితే రద్దయ్యాయి. ఇందులో ఢిల్లీలో నూట ముప్పై నాలుగు, బెంగళూరులో నూట ఇరవై ఏడు, హైదరాబాద్లో నూట పన్నెండు, చెన్నైలో డెబ్బై ఒకటి, అహ్మదాబాద్, ముంబై, కోల్కతా, విశాఖపట్నంలోనూ పలు ఫ్లైట్లు క్యాన్సిల్ అయినట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలో ప్రయాణికులు తాజా సమాచారం ఏమిటి అనే దానికి సంబంధించి విమానయాన సంస్థలను నేరుగా సంప్రదించాలి అని ఎయిర్పోర్ట్లు అయితే విజ్ఞప్తి చేస్తున్నాయి. ఇక మార్పుల విషయంలో అలర్ట్గా ఉండాలి అని చూస్తోంది. ఇక ఇండిగోకి సంబంధించి ఇండిగో సంస్థ ఖచ్చితంగా వివరణ ఇవ్వాలి అంటూ కూడా పిఎంఓ నుంచి ఆదేశాలు జారీ అయ్యాయి. ఇక ప్రయాణికులకు సంబంధించి కూడా ప్రయాణికులను ఇబ్బంది పెడుతున్నారు. ఒకవేళ సర్వీసులు రద్దయితే వారికి ఇవ్వాల్సిన కనీస రెస్పాన్సిబిలిటీ కూడా ఇవ్వకుండా ఇండిగో సంస్థ ప్రవర్తించిన తీరు మీద కూడా కేంద్రం అయితే ఆగ్రహం వ్యక్తం చేసింది. గత కొన్ని రోజులుగా ఇండిగో సంస్థ తీవ్ర సంక్షోభంలో ఉంది. విమాన సర్వీసులన్నింటినీ కూడా రద్దు చేస్తున్నారు. మరి దీనికి సంబంధించిన కారణం ఏంటి అనేది కూడా ఇంతవరకు చెప్పలేదు. ఇక పైలట్ల కొరతకు సంబంధించి కూడా వివరణ ఇవ్వలేదు. దీని మీద కూడా కేంద్రం అయితే వివరణ కోరుతూ ఆదేశాలు అయితే జారీ చేసింది. మొత్తానికైతే దీనికి సంబంధించి మంత్రి రామ్మోహన్ రామ్మోహన్ నాయుడు ఖచ్చితంగా వివరణ ఇవ్వాలి, దాని మీద జరిగిన దానికి సంబంధించి నివేదికను సమర్పించాలి అంటూ కూడా కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. ఇక దీనికి సంబంధించి ఆ ప్రధాని నరేంద్ర మోదీ అసంతృప్తిగా ఉన్నట్టు, ముఖ్యంగా రామ్మోహన్ నాయుడు పనితీరు మీద అసంతృప్తిగా ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. మొత్తానికి మరి ఈ ఇండిగో సంక్షోభం ఎప్పుడు బయటపడుతుంది, దీని నుంచి ఎప్పుడు ప్రయాణికులు బయటకు వస్తారు? మరి ప్రయాణికులకు ఇంతవరకు చెల్లింపులు కూడా చేసినట్టుగా కనిపించడం లేదు. మరి ప్రయాణికులకు టికెట్కి సంబంధించి ధరలు అయితే భారీగా ఉన్నాయి. ఈ ధరలకు సంబంధించి కూడా వారికి రీఫండ్ చేయాలి అంటూ కూడా కేంద్రం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి దీనికి సంబంధించి ప్రయాణికుల కొరత, ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా వారి సమయం కూడా చాలా వరకు వేస్ట్ అయింది. ఎటువంటి ముందస్తు సమాచారము ఇవ్వకుండా ఇలాగా క్యాన్సిల్ చేయటం పట్ల కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎంతో అత్యవసర పరిస్థితులు ఉంటాయి, ఎమర్జెన్సీలో వెళ్లాల్సిన వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఈ సంస్థ కారణంగా ఇబ్బందులు పడుతున్నారు. రకరకాల కారణాలు చెప్తున్నారు, కానీ దాని మీద క్లారిటీ అయితే ఇవ్వట్లేదు అంటూ కూడా కేంద్రం ఆగ్రహం వ్యక్తం చేస్తోంది.